నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి మనకి 94, 87. మనది తూర్పు రోడ్లో రెండో గేట్లో లోపలికి వస్తే అండి 94 నెంబర్, 87 నెంబర్లు ఉంటాయండి. రెండు షాపులు కూడా మనవే. మనది పూర్తిగా కంప్లీట్ wholesale షాప్ అండి. ఎవరైనా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఏమండి, వ్యాపారం చేస్తున్న వాళ్ళు మన దగ్గరికి వస్తే అండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. రేట్లు రీజనబుల్గా ఇస్తామండి. ఎప్పటికప్పుడు మోడల్స్ మన షాప్కి వస్తాయండి. అలాగే మొన్న విజయదశమి సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ అందరికీ అందించామండి. అందరు కూడా చాలా సంతోషపడ్డారు. చాలా మంది కూడా ఫోన్లు చేసి చెప్పారండి, మీ దగ్గర ఐటమ్ బాగా సేల్ అయిందని నేను వచ్చి కొంటున్నారు, బాగా వ్యాపారం చేస్తున్నారు. తర్వాత కొరియర్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే అండి, మేము వీడియోలో మీకు ఏ ఐటమ్ చూపిస్తే ఆ ఐటమే మీకు కొరియర్ చేస్తామండి. మీకు మేము వీడియో కాల్లో చూపించిన ఐటమే మీకు పంపిస్తాం. చూపించలేని ఒక్క సారీ కూడా, ఒక్క పీస్ కూడా మీకు చూపించకుండా మేము పంపించడం జరగదు. కొరియర్ అందరికీ కూడా మేము బాగానే చక్కగా చేస్తామండి. అందరూ కూడా తీసుకుంటున్నారండి. ఇంకొకటి అండి, కొంతమంది తెలియని కస్టమర్లు దూర ప్రాంతాల వారు కొద్దిగా అనుమానం వ్యక్తపరుస్తున్నారు. అనుమానం అంటే ఎలాగంటే అండి, ఏమండి మేము మీకు ఫోన్పే చేస్తాము, స్టాక్ వస్తుందా లేదా అని కూడా కొంతమంది అనుమానం పడినట్టుగా నాకు తెలిసింది. మా షాపు ఈరోజు కొత్తగా పెట్టిన షాప్ కాదండి. 35 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్న వాళ్ళం మేము. అందువల్ల మీకు అటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మేము మీకు ఎలా స్టాక్ చూపించి ఎలా పంపించామో అలాగే పంపిస్తాం. అందరికీ కూడా చాలా మందికి పంపిస్తున్నాం. అటువంటి తేడా ఎవరు కూడా మీరు అధైర్యపడక్కర్లేదు. మా షాప్ అంటే జెన్యున్గా wholesale షాపు. కరెక్ట్గా మేము ఎలా చెప్తే అలాగే స్టాక్ ఉంటుంది. ఐటమ్ కూడా చూపించి మీకు పంపిస్తాం. ఏమంటే అటువంటి అనుమానాలు ఎవరు కూడా పెట్టుకోక్కర్లేదు. మన షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళు కూడా మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటున్నామండి. అలాగే ఇవి మన విజయదశమి వెళ్ళింది కదండి. ఇప్పుడు మన వీడియోలో రాబోయే పండగలు దృష్టిలో పెట్టుకొని, రాబోయేది మనకి దీపావళి పండుగ ఉందండి. పండగ దృష్టిలో పెట్టుకొని కొత్త ఐటమ్స్ నేను తీసుకొచ్చాను. కొత్త ఐటెంలో ఇప్పుడు మీకు ఏంటంటే అండి, ఈ వీడియోలో కంచి సెమీ పట్టు sarees ఒకటి వచ్చింది. రేటు చాలా అవైలబుల్గా ఉంది తీసుకునే వాళ్ళకి. అదొకటి చూపిస్తాను. తర్వాత న్యూ కలెక్షన్లో ఇంకొకటి మస్మిలాన్లో లేటెస్ట్ ఐటమ్ అది కూడా చూపిస్తాను చూడండి. ఏమండి ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కలెక్షన్ అయితే అండి చాలా సూపర్గా ఉంటుందండి. ఎలా వస్తుంది చూడండి. మనకి కలంకారీ ప్యాటర్న్లో జెరీ వీవింగ్తో ఇచ్చారండి. చాలా సూపర్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. వాటిల్లో మనకి 8 కలర్స్ ఇచ్చారండి. ఈ 8 కలర్స్ కూడా అండి చాలా సూపర్. అదొక కలర్ అండి.
ఇదొక కలర్ అండి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా 8 కలర్స్ ఇచ్చారు. మీరు రీసేలర్లకి మీకు 8 అవసరం లేకపోతే 4 పీస్ అన్నా సరే నేను ఇస్తానండి. ఇదిగో ఇదొక కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. సేల్స్ తీసుకెళ్లే వాళ్ళకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. మంచి కలెక్షన్ అండి. మన సాయి సేవ లక్ష్మీ వినాయకలోకి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. బార్డర్ అయితే మట్టుకి మనకి బార్డర్లో కూడా కలంకారీ చేశారండి. జకాట్ బార్డర్ వచ్చింది, మంచి బార్డర్ అండి, క్వాలిటీ బార్డర్. మంచి మంచి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత ఇది ఒక కలర్ అండి, ఇది కూడా బాగుంది చూడండి కలర్స్. ఇలా 8 కలర్స్ ఇచ్చారండి. 8 కూడా చాలా మంచిగా ఉంటాయండి కలర్స్. ఇదిగోండి ఇది ఒక కలర్. కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ టైప్లో వస్తుంది. మీకు 6 చూపించాను. ఇది ఒక కలర్ అండి, గ్రీన్. క్వాలిటీ కూడా అండి చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీతో వచ్చిందండి ఐటమ్. ఇదిగోండి చూడండి, సారీ అంత ఎలాగొచ్చండి మొత్తం. బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ అంతా ఇలాగ మన బాందిని డిజైన్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చి ఇదిగోండి ఈ టైప్లో కలంకారీతో పళ్ళు చేశారు. చాలా సూపర్ అండి. ఇది అంతా జెరీ వీవింగ్తో వచ్చింది క్లాత్. ఇదిగోండి క్వాలిటీ కూడా అండి ఒరిజినల్ మస్మెలన్ అండి. ఇందులో కూడా మనకి ఏమంటే డూప్లికేట్ కూడా వస్తుంది. మీకు ఒరిజినల్ క్వాలిటీ ఉంటుందండి. మన షాప్ నుంచి ఏది వచ్చినా సరే క్వాలిటీ బాగుంటుందండి. మేము నెంబర్ 1 క్వాలిటీ సేల్ చేస్తామండి. అంటే ఇదే మోడల్ మనకి తక్కువలో కూడా దొరుకుతున్నాయండి, మార్కెట్లో తక్కువలో కూడా రావచ్చు. అటువంటిది ఏం కాకుండా మన దగ్గర నాణ్యం క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ మంచి క్వాలిటీ మనం సేల్ చేస్తామండి. ఎందుకంటే ఇలా చూడండి, మన షాప్ నుంచి వచ్చే క్వాలిటీ అయితే మటుకు నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. అంటే కొంతమంది మార్కెట్లో తక్కువ క్వాలిటీలో సేల్ చేయొచ్చు, ఆ క్వాలిటీకి ఈ క్వాలిటీకి తేడా ఉంటుందండి. మన క్వాలిటీ మందే. ఇదిగో ఈ బార్డర్ అయితే కూడా పాడవడం ఉండదండి. ఇదిగోండి మొత్తం అంతా బార్డర్ జరీ బార్డర్లోకి వస్తుంది. చూసారు కదా కలంకారీతో. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను. ఏమండి ఇదొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇందులో కలర్స్ ఎలాగ వస్తాయండి. ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారండి. ఈ 6 కలర్స్ కూడా చాలా సూపర్ అండి.
ఇందులో కలర్స్ ఇవ్వండి. ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారండి. 6 కూడా చాలా బాగున్నాయండి. దీనికి ఏంటంటే మనకి బ్లౌజు మనకి డిజిటల్ ఇచ్చారండి. ఇందాక చూపించాను చూసారా, అలాగే సారీ అంతా వీవింగ్ ఇచ్చి బ్లౌజ్ డిజిటల్ ఇచ్చారు. ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ప్యారెట్ ఇచ్చారండి. ఇదంతా మనకి కలంకారీ ప్యాటర్న్లో ప్యారెట్ ఇచ్చారు. ఇలా చూడండి, చాలా బాగా చూసారు. కలెక్షన్ అదిరిపోయిందండి. సారీ అంతా ఇదంతా జీడి వీవింగ్ వచ్చింది. బార్డర్లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. మనకి పళ్ళు కూడా డిజిటల్ ఇచ్చారండి. ఇలాగా చాలా ఎక్సలెంట్గా ఉందండి పళ్ళు కూడా. ఇదిగోండి, ఇది రైట్ సైడ్ ఇది. ఇదిగోండి పళ్ళు పట్టు అంతా ఇలాగ వచ్చింది. క్లాత్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా ఉంది. మొత్తం అంతా ఇలాగ వచ్చింది. ఒరిజినల్ క్వాలిటీ అండి. మస్క్మెలన్లో నెంబర్ 1 క్వాలిటీ. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి ఇది. ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారు. ఇందులో బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నాను ఎలాగ ఇచ్చారు అన్నది. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది డిజిటల్ బ్లౌజ్ వచ్చింది ఈ టైప్లో. ఇదిగోండి ఇలాగ వచ్చింది. బ్లౌజ్ ఏమి ఇలాగ ఇచ్చారు. ఇది చూడండి, చాలా బాగుంది. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి. ఇందులో 6 కలర్స్ చూసారు కదండి. 6 కూడా చాలా చక్కగా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. సేల్స్ వాళ్ళు పట్టుకెళ్తే అండి ఒక్క చీర కూడా ఆగదండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే లేటెస్ట్ ఐటమ్ అండి ఇదంతా. మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్, లేటెస్ట్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చండి. ఇది ఫస్ట్ చూపించింది కూడా ఒకటే రేటు పడుతుందండి మన దగ్గర. 499కి ఇస్తున్నానండి. అది ఇది కూడా ఒకటే రేటు. అంటే ఇందులో ఒక సింగిల్ సారీ ఉండదు, మీకు సెట్ తీసుకోవాలండి. లేకపోతే మినిమం 4 sarees అన్నా తీసుకోవాలండి. చూడండి, ఇలా కలర్స్ అయితే 6 కలర్స్ వచ్చాయి. మినిమం 4 అన్నా తీసుకోవాలి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. 499 పడుతుందండి. లేట్ చేయకండి, వీడియో చూసిన వెంటనే వచ్చేస్తుంది. ఈ స్టాక్ మీకు అవైలబుల్గా ఉంటుందండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను. తర్వాత ఇది ఒక మంచి కలెక్షన్ అండి. ఇది సెమీ కంచిపట్టులో వచ్చిన మోడల్ అండి. ఇది చాలా బాగుంది. ఇదిగోండి, కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ వచ్చినాయండి. ఇందులో మనకి ఇలాగా కోంబో 7 వస్తాయండి. మనకి ఇది విజయదశమి ముందు వచ్చిందండి. ఒక్క రోజులోనే మొత్తం స్టాక్ అంతా అయిపోయింది. మళ్ళీ నేను తెప్పించాను. ఇప్పుడు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే బుక్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అనేది సెమీ కంచిపట్టు అండి. ఇది మీకు ఎలా ఉన్నది అన్నది కూడా నేను చూపిస్తాను. ఒక చీర ఓపెన్ చేసి చూడండి. నేను పౌటంచు అది ఎలా ఉందో చూపిస్తానండి. ఇది లైట్ వెయిట్ అండి. ఇది సెమీ కంచిపట్టులో లైట్ వెయిట్ సారీ అండి. ఇదిగో చూడండి, బాగా లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా స్మూత్గా ఉంటుంది.
దీనికి పళ్ళు వచ్చి ఇలాగ ఇచ్చారండి. పోటు చెంగు ఇలాగ వచ్చింది. సారీ డిజైన్ అంతా ఇలాగ వచ్చిందండి. పోటు చెంగు ఇలాగ వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. దానికి బ్లౌజ్ వచ్చి ఇలాగ ఇచ్చారండి. బ్లౌజ్ అంతా ఇలాగ వచ్చిందండి. క్వాలిటీ అయితే హెవీ మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి, ఇదే గ్యాప్ వస్తుందండి మనకి, ఎక్కువ ఏం రాదండి. మనకి వర్క్ లేకుండా వచ్చేది ఈ మొత్తం ఇంతవరకు వస్తుందండి. ఇలాగ మీకు మొత్తం అంతా అర్థం అవడానికి వీలుగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇలా చాలా బాగుందండి మోడలు, అదిరిపోయిందండి కలెక్షన్. లైట్ వెయిట్తో వచ్చిందండి, స్మూత్ క్వాలిటీతో. వీటిలోనే మరి యొక్క కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా 7 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. మనకి బార్డర్ అంతా ఎలాగ వచ్చింది చూడండి, లైట్ వెయిట్లో ఇచ్చారు, చాలా సూపర్గా ఉందండి. మొత్తం బుట్ట అంతా ఇలాగ వచ్చింది. చాలా బాగున్న ఐటమ్, మంచి కలెక్షన్ అండి. లైట్ వెయిట్లో వచ్చిన సెమీ కంచి పట్టు, లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ వచ్చింది మన సాయి శివ లక్ష్మీ వినాయకలో. ఇందులో మనకి 4-5 డిజైన్స్ వరకు వచ్చినాయి. ఇందులో మరి యొక్క డిజైన్ ఎలాగ ఉన్నది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. సేమ్ ఇలాగే కలర్స్ వస్తాయండి. ఇలా ఇందులో ఈ డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి సేమ్ కలర్స్ మీకు కింద ఉన్నాయి చూసారా, ఆ టైప్లోనే కలర్స్ కూడా వస్తాయి. బాగుందండి, మంచి కలెక్షన్. కలర్స్ అయినా కూడా చాలా బాగున్నాయండి. ఇలాగ వస్తాయి చూడండి. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలా బాక్స్లో వస్తుందండి, ఇలాగా కోంబో వస్తుందండి. ఇలాగా 7 sarees సెమీ కంచి పట్టు, చాలా సూపర్ ఐటమ్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. సేల్ చేసే వాళ్ళకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా నేను చూపిస్తాను, ఎలా ఉందో చూడండి. కలర్స్ అయితే అవే వస్తాయండి, మీకు డిజైన్స్ మారుతాయండి. ఇదిగో ఇదో డిజైన్ అండి, సెమీ కంచిపట్టులో వచ్చే డిజైన్లో అందులో కూడా 7 కలర్స్ వస్తాయండి. అది కూడా చాలా మంచి కలెక్షన్ అండి ఇది. తర్వాత ఇదొక కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. అందులో కూడా మనకి 7 కలర్స్ ఇచ్చారండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది మనకు ఉప్పాడ బార్డర్తో ఇచ్చారు. ఇది కూడా లైట్ వెయిట్తో వచ్చింది. ఇందులో కూడా మనకి 7 కలర్స్ వచ్చాయండి. ఇందులో కూడా చాలా కలర్స్ చాలా బాగున్నాయండి. ఇలా డిజైన్స్ అయితే మటుకు అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. లేట్ చేసుకోకండి. సెమీ కంచిపట్టులో మంచి కలర్స్ మంచి డిజైన్స్ కూడా వచ్చాయండి. ఇదిగోండి చూసారు కదండి, కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇలా ఇందులో 7 కలర్స్ అండి. కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇలా తర్వాత ఇది ఒకటి వాషబుల్ ఏనండి. ఇది డ్రై వాష్ అది కాదు, మీరు ఎలా వాష్ చేసినా సరే పోడవదండి, కలర్ అది పోదు. చాలా బాగుంటుందండి ఐటమ్, మంచి కలెక్షన్ అండి. తర్వాత దీని యొక్క రేటు మీకు కావాలనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, మీకు వెంటనే నేను రిప్లై ఇస్తాను, రేట్ చెప్తాను. ఓన్లీ wholesale వాళ్ళకి మీకు చాలా వీలుగా పడుతుందండి రేటు. అంటే ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, ఇందులో విడిగా ఉండదు, 2 పీసులు 3 పీసులు ఉండవు. ఎవరైనా సరే ఇలా కోంబో ఇలా బ్యాగ్ తీసుకోవాలండి, ఇలా బ్యాగే తీసుకోవాలండి. ఇలాగా 7 sarees బ్యాగ్ తీసుకుంటేనే నేను మీకు వాట్సాప్లో చెప్పే రేట్ మీకు పడుతుందండి. విడిగా మట్టుగా ఉంటుందండి, దయచేసి విడిగా అడగొద్దు. రేటు చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాను అనేది. మంచి ఐటమ్, మంచి కలెక్షన్ అండి. ఎప్పటికప్పుడు మన షాప్ నుంచి మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి మన Sai Siva Lakshmi Vinayaka నుంచి. ఇంకా మంచి మంచి కలెక్షన్ కోసం మన వీడియోలు తప్పక ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మన వీడియో చూసి ఏమంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ చూస్తూ ఉండండి. నమస్కారం అండి.